హాయ్, ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే ధాన్యలక్ష్మి ప్రకాశం దగ్గరకు వచ్చి కావ్యని తిట్టుబోస్తూ కంప్లైంట్ చేస్తుంది. ప్రకాశం ఏమో చిల్లర గొడవలు ఎందుకు, నువ్వు కూడా వెళ్ళి ఆ ఇడ్లీ తినిపో అని చెప్పి చెప్తాడు. తర్వాత కావ్య అపర్ణ దగ్గరికి వచ్చి అత్తయ్య నేను ఇలా మాట్లాడుతున్నానని ఫీల్ అవుతున్నారా అని అడుగుతుంది. నువ్వు ఏం చేసినా కారణం లేకుండా చెయ్యవమ్మా, నేను నిన్ను నమ్ముతున్నాను. ఇంటి పరువు కాపాడటం కోసం నువ్వు ఎంత కటువుగా ఉన్నా పర్వాలేదు, నచ్చినట్లు చెయ్యి అని చెప్తుంది. ఇంతలో రుద్రాణి ధాన్యలక్ష్మి డైనింగ్ టేబుల్ మీద కూర్చొని కావాల్సిన టిఫిన్స్ అన్నీ ఆర్డర్ పెట్టుకొని తింటూ ఉంటారు. కావ్య రావడం చూసి ఓవర్ యాక్షన్ చేస్తూ కావాల్సినవన్నీ ఉన్నాయి, తినాలి అనుకుంటే తినొచ్చు అంటారు పో అని చెప్పి పోటాపోటీగా తింటూ ఉంటారు. అంతలో కావ్య తన మనసులో వీళ్ళని ఎలా కంట్రోల్ చేయాలి అని అనుకుంటూ తాతయ్య హాస్పిటల్ బిల్లు కట్టాలి కదా అని చెప్పి లేచి పరిగెడుతుంది. హాస్పిటల్లో కళ్యాణ్కి ఫైవ్ ల్యాక్స్ చెక్ ఇచ్చి బిల్ పే చెయ్యి అని చెప్పి రాజు తన చేతికి చెక్ ఇస్తాడు. కావ్య రాజు నానమ్మకు నచ్చజెప్పి ఆఫీస్కి బయలుదేరుతారు. తరువాత ఇంట్లో రుద్రాణి ధాన్యలక్ష్మి వాళ్ళు భోజనంలో ఒక్క కర్రీనే ఉంది అని చెప్పి తినకుండా శాంతాన్ని తిట్టి మేము ఆర్డర్ పెట్టుకొని తింటాంలే అని చెప్పి వెళ్ళిపోతారు. కానీ వాళ్ళిద్దరు కార్డ్స్ వర్క్ చేయవు. అంతలో రుద్రాణి వాళ్ళ పెద్దన్నయ్య దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేస్తుంది. నా కార్డ్స్ పనిచేయడం లేదు, మా ఇద్దరివి బ్లాక్ అయి ఉన్నాయి, ఎందుకన్నయ్యా అని చెప్పి క్వశ్చన్ చేస్తుంది. తనేమో ఆఫీస్కి ఫోన్ చేసి అడుగుతారు. అడిగితే కావ్య మేడం గారు అన్ని బ్లాక్స్ అన్ని కార్డ్స్ బ్లాక్ చేయమని చెప్పారు అని చెప్పి చెప్తారు. అందుకు రుద్రాణి చూడన్నయ్య ఏం చేసిందో కావ్య అని చెప్పి అనగానే కావ్య ఏం చేసినా కారణం ఉంటుందమ్మా అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక ఇద్దరు ఆకలితో అల్లాడిపోతూ ఉంటారు. తరువాత కావ్య రాజు రిటర్న్ వస్తుండగా హాస్పిటల్ బిల్ చెక్ పాస్ అవ్వలేదు మేడం అని చెప్పి ఫోన్ వస్తుంది బ్యాంక్ నుంచి. ఆఫీస్ వాళ్ళు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వాడమన్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వాడేశారా ఏంటి అని డౌట్తో మేనేజర్ గారికి ఫోన్ చేస్తుంది కావ్య. ఫోన్ చేస్తే అకౌంట్లో ఓన్లీ ఫిఫ్టీన్ ల్యాక్స్ మాత్రమే ఉన్నాయి మేడం, అంతవరకే వాడుకున్నాము అంటుంది అంటారు. తర్వాత కావ్యకి స్వప్న మీద డౌట్ వచ్చి స్వప్నకి చెక్ ఇచ్చొచ్చానండి, తనేమన్నా వాడిందేమో అని చెప్పి డౌట్ తోటి స్వప్నకి కాల్ చేస్తుంది. కానీ తన అక్క ఫోన్ లిఫ్ట్ చేయదు, ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంటుంది. తరువాత ఇంటి దగ్గర రుద్రాణి ధాన్యలక్ష్ములు ఆకలికి తట్టుకోలేక వెళ్ళి శాంతాని భోజనం పెట్టమంటారు. ఆ ఉన్న కూరలో ఏవో ఏదో మా మొహాన పడే అంటారు. కానీ అవన్నీ లేవమ్మా, ఇప్పుడే ముష్టి వాళ్ళకి వేశాము అనగానే ఇంకా కోపంతో ఊగిపోతూ ఉంటారు. తరువాత రుద్రాణి ధాన్యలక్ష్మి వాళ్ళు కావ్య కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే స్వప్న నక్లెస్ కొనుక్కొని మెళ్ళో వేసుకొని తిరుగుతూ ఉంటుంది. అది చూసిన రుద్రాణి ధాన్యలక్ష్ములు మా ఖర్చులు అనవసరం, ఆ మీ అక్కకు మాత్రం నక్లెస్ కొనిస్తావా అని చెప్పి కావ్యని ప్రశ్నిస్తారు. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి సీరియల్ అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you all of you.